నవజీవన్ యూత్ అసోసియేషన్ నందనవనం ఇందిరమ్మ బ్లాక్ ఆధ్వర్యంలో మంగళవారం నాడు వినాయకుని ఆగమన్ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 17 ఏళ్ల నుంచి ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నామని, ఇందులో భాగంగా ప్రతి సంవత్సరం వినాయకుడి ఆగమన్ కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా నిర్వర్తిస్తున్నామని అన్నారు. నాగోల్ నుండి ఈ వినాయకుడిని తెప్పించామని, అక్కడి నుండి టీకేఆర్ కమాన్ నుండి నందనవనం ఇందిరమ్మ బ్లాక్ వరకు డీజే ఆటపాటలతో ఆగమన్ నిర్వహించామని అన్నారు. అలాగే వినాయక చవితి సందర్భంగా ఘనమైన పూజలు నిర్వహించి శోభాయాత్ర ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తామని అన్నారు. ప్రతి సంవత్సరం వినాయకుడి ఎత్తు పెంచుకుంటూ పోతున్నామని అన్నారు. మా వినాయకుడి ఎత్తు ఈ ప్రాంతంలో ఎక్కడా ఉండదని అన్నారు. ఆ వినాయకుడి దయ అందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో నవీన్, గణేష్, మహేష్, అజయ్, ఆనంద్, అరుణ్, అయ్యప్ప, భీమ్, శంకర్, శివ, చందు, చిన్న, అజ్జి, దావీద్, వెంకటేష్, నరసింహ, పర్ష, ప్రకాష్, రవి, సతీష్, శంకర్, శివ, సులేమాన్, జహీర్, యాకూబ్, సన్నీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మా యూత్ పేరు వచ్చేసి నవజీవన్ యూత్ అసోసియేషన్. మేము ఎవ్రీ సంవత్సరం కూడా ఇలా ఆగమనం పెట్టుకుంటూ చేసుకుంటూ ఘనంగా చేసుకుంటూ వస్తాం కాబట్టి ఈ సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా మన అమ్మవారి రూపంలో ఉన్న ఖైరతాబాద్ టైప్ ఆఫ్ గణేషుని తీసుకొచ్చినాం. మన నాగోల్ నుండి నందనవనం ఇందిరమ్మ వచ్చేసి చాలా గ్రాండ్గా నిమజ్జనం కూడా ఇదే విధంగా తీసుకుంటాము ప్రతి సంవత్సరం.
ఎన్ని అడుగులు ఉన్నది?
ఆ?
ఎన్ని అడుగులు అంటారు?
ఇది ఆల్మోస్ట్ ఒక 20 ఫీట్స్ అట్లా ఉంటుంది. అప్రాక్సిమేట్ 20 ఫీట్స్ అట్లా ఉంటుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు మీరు?
దాదాపు ఇది ఒక 12-17 ఇయర్స్ నుండి పెడుతున్నాము.
అంటే ఎవ్రీ ఇయర్ ఇట్లనే సైజ్ ఒకటే పెద్ద ఉంటుందా లేకపోతే చిన్న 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 పెంచుకుంటూ పోయారా?
సేమ్ సైజ్, సేమ్ సైజ్, ఒక మినిమం ఒక పెరుగుకుంటూ వస్తుంటుంది అనమాట. 17, 16, 18, 19, 20 ఇలా చేసుకుంటూ వస్తాం.
మీకు సపోర్ట్ ఎలా ఉంటుంది ఎవరిదైనా అంటే?
అంతా మా యూతే, యూత్ బయట ఏముండదు. మా యూత్ తరపు నుంచి ఏమున్నా సరే మా పిల్లలు అందరూ కూడా కలిసికట్టుగా చేసుకుంటాం అనమాట. భగవంతుని దయ వల్ల అందరూ బాగుండాలి. ప్రతి సంవత్సరం హైదరాబాద్లో ఈ వినాయకుని నిమజ్జనం కూడా, పండుగలు కూడా, హిందువుల పండుగలు కూడా అన్ని మంచిగా జరగాలని కోరుకుంటున్నాము. Thank you.